నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, మనం ప్రతి శనివారం ప్రతి మంగళవారం రోజుల్లో ఆంజనేయ స్వామివారికి పూజ చేసుకుంటూ ఉంటాం కదండి. అలానే ఇప్పుడు చెప్పుకునే విధంగా మీరు ఒక దీపారాధన చేసుకుని ఈ విధంగా పూజ చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. మనం కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. మరి ఎలానో చూద్దామండి. అంతకంటే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా కొత్త వారు ఉంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆలనే నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి. అలానే వీడియోని ఎండింగ్ వరకు చూడండి, అన్ని విషయాలు తెలుస్తాయి. సరేనండి, ఇక మన విషయంలోకి వెళ్తాము. జాతక దోషాల వల్ల అంటే శని దోషాల వల్ల, రాహుకేతువుల వల్ల అనారోగ్యాలు చాలామందికి తెలియకుండా వస్తూ ఉంటాయి. అవి ఎలాంటి సమస్యలు కానివ్వండి, ఈ శనివారం మంగళవారం రోజుల్లో ఈ పూజా దీపారాధన కనుక మీరు చేసుకుంటే మీకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. వ్యాపారంలో ఎలాంటి సమస్యలు లేకుండా వ్యాపారం సక్రమంగా వెళ్ళడానికి, ఇంకా మరి ఏ ఇతర ఇబ్బందులు వచ్చినా అంటే ఉద్యోగాల్లో అనుకునే విధంగా మీరు ముందుకెళ్ళాలంటే హనుమంతుడికి ఈ విధంగా పూజ చేసుకోండి, సరిపోతుందండి. అలానే ఆంజనేయ స్వామి వారికి తమలపాకులతో ఏ విధంగా ఆయన ఆరాధించాలనేది కూడా ఇంతకుముందు వీడియోలో నేను చెప్పానండి, చేసి చూపించాను కూడా. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఆ వీడియోని మీరు చూడొచ్చు. మీరు మంగళవారం రోజున కానీ, లేదంటే శనివారం రోజున కానీ, లేదంటే హనుమజ్జయంతి రోజున కానీ చక్కగా మీరు ఉదయాన్నే లేచి ఇల్లు వాకిలి అంతా కూడా క్లీన్ చేసుకొని ఈ పూజను మీ పూజా మందిరంలోనే చేసుకోవచ్చండి. స్పెషల్గా అవసరం లేదండి, మీ పూజా మందిరంలోనే చేసుకోవచ్చు. పెద్ద ఖర్చుతో కూడింది కాదండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. కొంతమంది డబ్బులు పెడితేనే ఫలితం వస్తుంది అనుకుంటారు, ఖర్చు తక్కువతో చేస్తే ఫలితం రాదని ఒక అపోహ కూడా ఉంటుంది. ఇక్కడ పూజలో ఎంత డబ్బు పెట్టాము, ఎంత ఆర్భాటంగా చేశామన్నది కాదండి, ఆ దేవుడి మీద ఒక భక్తి, నమ్మకం ఇలాంటివే ముఖ్యం. ఆయన మీద మనసు లగ్నం చేసి కాస్త దీపారాధన, కాస్త ధూప దీపాలు ఇస్తే చాలండి, కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుస్తాడు. ఇక మనం పూజా దీపారాధన అనుకున్నాం కదండి. మీరేం చేస్తారంటే ఉదయం లేచిన తర్వాత ఆంజనేయ స్వామివారి యొక్క చిత్రపటం మీ దగ్గర ఉంటే కనుక పెట్టుకుని పూజ చేసుకోవాలి. మీరు ఐదు శనివారాలు కానీ ఐదు మంగళవారాలు కానీ ఈ విధంగా చేసుకోండి, దీపారాధన చేసుకోండి. అలానే మీరు ఏదైనా ఒక పని మొదలు పెట్టారు, ఏదైనా ఆటంకం వచ్చింది, అలాంటి వాటిల్లో ఎలాంటి అడ్డంకులు రాకుండా సాఫీగా జరిగిపోతాయి ఆ పనులు. మీరు అనుకున్నవన్నీ కూడా జరుగుతాయి. మీరు శనివారం రోజున కానీ లేదంటే మంగళవారం రోజున కానీ మీరు చక్కగా ఉదయాన్నే లేచి చక్కగా తలంటు స్నానం చేసుకోండి. మీరు దేనికోసం చేసుకుంటున్నారో దాన్ని మీ మనసులో ఒక సంకల్పంగా చెప్పుకుని మీరు పూజను స్టార్ట్ చేయండి. ఆంజనేయ స్వామివారి యొక్క చిత్రపటం ఉంటే కనుక చక్కగా పెట్టుకుని సింధూరం పెట్టండి. సింధూరం అంటే తనకి ఎంతో ఇష్టం అన్నమాట, అందుకని సింధూరంతో బొట్లు పెట్టండి. ఇక ఆ ఫోటోలోనే ఆంజనేయ స్వామివారి యొక్క తోక ఉంటే కనుక అక్కడ కూడా సింధూరంతో బొట్టు పెట్టండి. కానీ ఇక్కడ మీరు చూస్తున్నది పంచముఖ ఆంజనేయ స్వామివారి చిత్రపటం అండి. ఏ పటమైనా పెట్టుకోవచ్చు, లేదంటే సీతారాముల వారితో కలిసిన ఆంజనేయ స్వామివారి యొక్క పటం ఉంటుంది కదండి, అలాంటి పటమైనా సరే పెట్టుకుని మనం పూజ చేసుకోవచ్చు.
శనైశ్వర దృష్టి ఉన్నవారు అంటే శని దోషాలతో ఎవరైతే బాధపడుతున్నారో అలాంటి వారికి ప్రతి ఒక్క పనిలో కూడా ఏదో ఒకటి ఆటంకాలు వస్తూ ఉంటాయి. పనులన్నీ కూడా ముందుకు సాగక అలానే ఉండిపోతాయి. ఇలాంటి కొన్ని కారణాల వల్ల చాలామంది బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు కానీ, అలానే కొందరు చిన్న పిల్లలు చక్కగా అన్నం తింటూనే ఉంటారు, కానీ ఎప్పుడు చూసినా పిల్లలు సన్నగానే కనపడుతూ ఉంటారు, నీరసంగా కనిపిస్తూ ఉంటారు. వాళ్ళు అసలు ఏమైందో తెలియక చాలామంది తల్లిదండ్రులు బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు కానీ ఎవరైనా ఉన్నా కానీ ఇప్పుడు చూడబోయే విధంగా ఈ దీపారాధన చేసుకుని పూజ చేసుకుంటే కనుక వాళ్ళ ఆరోగ్యం బాగుపడి చక్కగా ఎదుగుతారు. మంచి దీపారాధన అండి, చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. ఆ విధంగా స్వామివారికి చక్కగా సింధూరంతో అలంకరించుకున్న తర్వాత ఒక రెండు కుందులు తీసుకోండి. దానిలో మీరు ఒక రెండు వత్తులు వేసుకుని నువ్వుల నూనెతో దీపారాధన చేసుకోండి. దీపారాధన చేసుకుని గంధము కుంకుమ అలా పెట్టుకుని ఆ దీపారాధనకి పూలు పెట్టి నమస్కరించుకోండి. ఇక చక్కటి దీపారాధన ఆంజనేయ స్వామివారికి చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయని మనం ఇందాకనే అనుకున్నాం కాబట్టి మీరు దానికని ఒక అరటిపండు తీసుకోండి. అరటిపండు అంటే స్వామివారికి చాలా ఇష్టం అండి. తమలపాకులు కానీ ఇంకా అరటిపండు అన్నా కానీ హనుమంతుడికి చాలా ప్రీతికరం. తప్పకుండా ఆయనకి ప్రసాదంగా మనం అరటిపండును పెడితే మన కోరికలు తీరడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు దానికని ఒక అరటిపండు తీసుకోండి. నాటు అరటిపండు ఉంటే కనుక తీసుకోండి. ఒకటి తీసుకుంటే సరిపోద్దండి. ఆ ఒక అరటిపండుని తీసుకుని రెండు భాగాలుగా మీరు కట్ చేసుకుని ఆ అరటిపండు మధ్యలో భాగంలో కాస్త హోల్ చేసి నువ్వుల నూనెతో తడిపుంచుకున్న పువ్వొత్తుని మనం పెట్టుకోవాలి. అంటే ఒక అరటిపండు ప్రమిదలో రెండు పువ్వొత్తులు పెట్టాల్సిన అవసరం లేదండి, ఒకటి వెలిగించుకోవచ్చు. మీరు అనుకోవచ్చు పువ్వొత్తి అంటే ఒక వత్తి కదండి అని అంటారేమో, అది ఒక వత్తితో సమానం కాదండి, రెండు వత్తులతో సమానం అవుతుంది అది. ఈ విషయం మీదనే నేను ముందు వీడియోలో కూడా నేను చాలా వరకు క్లియర్గా చెప్పాను. చూడని వారు ఎవరైనా ఉంటే మీలో ఒకసారి మీరు చూడొచ్చండి, అన్నీ క్లియర్గా చెప్పాను ఆ వీడియోలో. అలా కట్ చేసిన అరటిపండు ముక్కల్ని రెండింటిని రాగి ప్లేట్లో డైరెక్ట్గా ఇలానే పెట్టి మనం దీపారాధన చేసుకోవచ్చు. మీరు అనుకోవచ్చు దీపారాధన చేసిన తర్వాత ఆయిల్ అదంతా కూడా స్ప్రెడ్ అయిపోయి ఆ కిందకి అదంతా కూడా వస్తుంది కదండి అని అంటారేమో. అంటే కింద బేస్ దగ్గర నూనె ఏమాత్రం కూడా అంటదండి. మీరు ఎక్కువ పోసారనుకోండి ఆ బేస్ దగ్గర కాస్త నూనె రావడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ నేను చూపించిన విధంగా పువ్వొత్తి పెట్టుకుంటే ఏమాత్రం ప్రాబ్లం రాదండి. లేదంటే మీకు ఒక డౌట్గా అనిపించింది అనుకోండి, రెండు తమలపాకులు తీసుకుని ఆ బేస్ కింద పెట్టుకుంటే సరిపోతుందండి. ఇలా మనం అరటి పండు దీపారాధన చేస్తే ఒక రకంగా ఆయనకి నైవేద్యం పెట్టినట్లు అవుతుంది. దీపంలోనే భగవంతుడు ఉంటాడు, మనందరికీ తెలిసిందే కదండి. అలాంటి దీపారాధనని మనం అరటిపండులో పెట్టి మనం వెలిగించడం వల్ల అరటిపండుని ఆంజనేయ స్వామివారికి నైవేద్యం పెట్టినట్టు ఒక లెక్కకు వస్తుంది. ఇలా మీరు ఐదు శనివారాలు కానీ ఐదు మంగళవారాలు కానీ మీరు చేసుకుంటే ఆంజనేయ స్వామివారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అనుకున్నవన్నీ కూడా చక్కగా నెరవేరుతాయి.
మీరు అరటిపండు దీపారాధన చేసినా నిత్య దీపారాధన కానీ రెండు కుందులు పెట్టుకొని ఎలా దీపారాధన చేసుకుంటారో అలానే చేసుకోవాలి. శనిచర దృష్టి ఉన్నవారు అంటే శని దోషాలతో ఎవరైతే బాధపడుతున్నారో అలాంటి వారికి ప్రతి పనిలోనూ ఏదో ఒకటి ఆటంకాలు వస్తాయి, పనులు ముందుకు సాగవు. ఈ కారణాల వల్ల చాలామంది బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు ఇంకా కొందరు చిన్నపిల్లలు చక్కగా అన్నం తింటూనే ఉంటారు. ఎప్పుడు చూసినా పిల్లలు చాలా సన్నగా కనిపిస్తారు, నీరసంగా కనిపిస్తారు. ఏమైందో అసలు తెలియక చాలామంది తల్లిదండ్రులు బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ ఇలా దీపారాధన చేసుకుని పూజ చేసుకుంటే వాళ్ళ ఆరోగ్యం బాగుపడి చక్కగా ఎదుగుతారు. ఇలాంటి ప్రాబ్లమ్స్తో ఎవరైతే బాధపడుతున్నారో మంచి దీపారాధన అండి చేసుకోండి, నమ్మకం పెట్టి చేసుకోండి, మంచి ఫలితాలు ఉంటాయి. అలానే మీకు కుదిరితే ఆ రోజున తప్పకుండా మీరు ఆంజనేయ స్వామి వారి యొక్క దేవాలయానికి వెళ్ళి ఐదు ప్రదక్షిణాలు చేసుకోండి, చాలా చాలా మంచిదండి. మీకు దగ్గరలో ఆంజనేయ స్వామి వారి యొక్క గుడి ఉంటే తప్పకుండా వెళ్ళండి వీలున్న వాళ్ళు. ఏ శనివారమైనా సరే, ఏ మంగళవారం రోజైనా సరే ఈ పూజని ఎప్పుడైనా సరే మీరు మొదలు పెట్టుకోవచ్చండి. శనివారమైనా మంగళవారమైనా సరే మీకు వీలైన రోజున మొదలు పెట్టండి. ఆడవారైనా మగవారైనా పెళ్ళైన వాళ్ళు కానీ పెళ్ళి కాని వాళ్ళు కానీ ఎవరైనా సరేనండి అరటిపండు దీపారాధన చేసుకోండి, చక్కగా మంచి ఫలితాలు ఉంటాయి. ఇంట్లో ఏదైనా దోషాలున్నా అంటే ఏదో గాలి సోకింది, లేదంటే ఎక్కడికైనా వెళ్ళొచ్చిన తర్వాత ఇంట్లో సరిగ్గా బాగోలేదు, ఏదో ఒకటి రావటము, ఏదో ఒకటి చిడిచిడిగా అలాంటివి అనిపిస్తే కనుక తప్పకుండా చేసుకోండి, అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇక నైవేద్యంగా బెల్లం ముక్క కానీ ఖర్జూరాలు కానీ ఏవైనా స్వామివారి దగ్గర పెట్టండి. కుదిరితే కనుక తప్పకుండా రెండు అరటి పండ్లను పెట్టండి. పెద్ద ఖర్చుతో లేకుండా సింపుల్గా ఒక చిన్న దీపారాధన, కాస్త ధూపం, కాస్త ప్రసాదం, ఆయనకు సంబంధించిన హనుమాన్ చాలీసాను తప్పకుండా పఠించండి. ఈ రోజున మాకు నోరు తిరగదండి అనేవాళ్ళు ఉంటే ఆడియోని చక్కగా పెట్టుకొని వింటూ ఆయన్ని మనసులో ధ్యానం చేసుకుంటూ ఉండండి. అలానే హనుమత్ గాయత్రి మంత్రాన్ని నేను డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా పెడతానండి. అలానే కామెంట్ బాక్స్లో కూడా పిన్ చేసి ఇస్తాను, ఒకసారి మీరు చెక్ చేయండి. ఆ మంత్రాన్ని తప్పకుండా ఇక్కడ చదవాలండి, చదివితే మంచి ఫలితాలు ఉంటాయి. కానీ ఆ మంత్రాన్ని నేను ఇక్కడ చెప్పలేదండి, ఎందుకంటే చెప్పేటప్పుడు పదాలు అటు ఇటుగా మారచ్చు, అలానే మీరు వినేటప్పుడు కూడా కాస్త అటు ఇటుగా కూడా ఉండొచ్చు. అందుకే నేను డిస్క్రిప్షన్ బాక్స్లోను కామెంట్ బాక్స్లో కూడా ఇస్తాను, మీరు చూడొచ్చు. ఆ మంత్రాన్ని మీరు చదువుకుంటూ ఒక్కొక్క పువ్వును స్వామివారి దగ్గర పెట్టుకుంటూ మననం చేసుకోండి. అలానే కుదిరితే ఇందాక చెప్పాను కదండి హనుమాన్ చాలీసాని తప్పకుండా వినడం కానీ లేదంటే చదవడం కానీ చేయండి. ఎవరైతే ఇప్పుడు చెప్పుకున్న సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారో తప్పకుండా చేసుకోండి. ఆ ఆంజనేయ స్వామి వారి యొక్క కృప మీకు ఎప్పుడూ కలగాలని నేను కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మరి ఈ వీడియో ఎలా అనిపించిందండి? నచ్చిందండి? మీ అందరికీ ఉపయోగపడిందని నేను భావిస్తున్నాను. ఈ వీడియోకి ఇంకా లైక్ చేయకుండా ఉంటే ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.